సింజెంటా వెరైటీస్ అయ్యాను ఉంటాయి సార్.
కటింగ్ టమాటాలు తీయడానికి కూడా
అంటే కష్టం సార్. అంటే మనకేంటంటే అది పెండాల్స్ మీద వేసి ఎక్కువ
ఇక్కడ ఆయిల్ పామ్ ఏం లేదా మ్యామ్? ఇంకా మీరేమైనా ఆలోచించారని వేరే పంటలు ఏమైనా ఆలోచన ఉందా ఊర్లో?
ఆయిల్ పామ్ వీళ్ళు చేయాలి సార్ యాక్చువల్గా ఆయిల్ పామ్.
మాకున్నే కొద్ది భూములు కదా సార్.
ఉన్నాయి అంతా పెద్ద చిన్న రైతు.
కొద్ది భూమిలోనే మీకు ఎక్కువ లాభం వచ్చి రావాలంటే ఆ పంటలు అవే మార్చాలండి. ఇప్పుడు మీరు పత్తి, వరి ఇవన్నీ వేసుకుంటే కొద్ది భూమిలో నడిచే పంటలు కావు ఇవి.
అంటే వరికి వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది సార్.
ఆయిల్ పామ్కి
ఆయిల్ పాముకు తక్కువే ఉంటుంది.
ఆయిల్ పామ్ పెద్దగా ఉంటుంది, తక్కువే ఉంటుంది.
దాని డ్రిప్ ఉంటుంది.
అంటే
అవును
సో మోటార్ చేసుకుని ప్రతిసారి కాదు, అది నెల నెలకు మీకు 15 రోజులు కోత డబ్బులు. మొదటి 3 సంవత్సరాలు తట్టుకోవాలి.
అవును.
అవును.
అంతర పంట వేసుకుంటూ నడిపించాలి. అంతర పంట వేసిన తర్వాత 20 సంవత్సరాలు నడుస్తుంది.
పెసరు మినుము అంటారు
ఈ లేబర్ ఖర్చులు ఇప్పుడు లేబర్ అదే బైక్లో చెప్పారు, లేబర్ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి.
సార్.
అక్కడ భార్య భర్త ఒక ఎకరం నడిపిస్తారు, లేబర్ అవసరం లేదు.
300.
చెట్లు కూడా చిన్న చెట్లు వచ్చాయి,
అవును,
అవును సార్.
కట్ చేయడం కూడా ఈజీ, ఎక్కే పరిస్థితి కూడా లేదు.
అవును
లేదు చిన్న
ఫ్యాక్టరీ వచ్చింది మన దగ్గర గుబ్బగుర్తిలో, అంత మంచిదే. మరి దాంట్లో ఉన్న ఒక ఇదేంటి ఇప్పుడు చూడండి, పోయే రేటు మొత్తం పడింది పడింది అంటారు కదనే, 22,000 ఉన్నది 18,000 అయింది.
సార్.
18,000కు మనం రేటు ఒప్పుకున్నా కానీ నెలకి సారీ సంవత్సరానికి మీకు లాభం 1,00,000 ఎకరం నుంచి లాభం.
సార్
సార్.
ఉన్న పెట్టుబడి తీసిన తర్వాత 1,00,000. ఇప్పుడు ఎంత వస్తుంది వరికి సంవత్సరానికి? 30,000 ఎక్కువ మిగిలితే 20-30 వేలు.
అంతే
నేను ట్యాక్స్ ఏం లేనే అడుగుతున్నా, 20-30 వేలు అంతే కదా, అంతే కదా ఎకరానికి.
అవును, అంతే సార్.
అంతే అంతే వస్తుంది.
మరి 3 రెట్లు ఎక్కువ, పని తక్కువ, లేబర్ ఖర్చులు తక్కువ, డ్రిప్కి సబ్సిడీ ఉంది. ఎస్సీ ఎస్టీలకి అయితే మొత్తం ఫ్రీ, మిగతా వాళ్ళకి 90%, మిగతా వాళ్ళకి 80% బీసీలు. తర్వాత ప్రయత్నం చేస్తే చేసే చేస్తాం కదా, కోతులు ఉండవు. మిర్చీలు కోతలు తగలట్లేదని
మాకు ఇక్కడ లేదు సార్, ఈ ఏరియా మట్టికి కోతులు లేవు సార్.
మిర్చికి పెద్ద ఉండదు కానీ మొక్కజొన్న సార్, మొక్కలు తగులుతాయి.
అడవులు తక్కువ కాబట్టి ఎక్కడ పంటలు వేసినా కోతులు, వరి గింజలు కూడా తినేస్తున్నాయండి.
మాకు మేము చెప్పుకోవాల్సిందంటే ఈ ఏరియాకి ఒక్క కోతి లేదు సార్ ఇక్కడ.
మాకేంటంటే ఈ
మంచిది మంచిది.
ఈ ఏరియాకి ఏమవుతుంది
మళ్ళీ అక్కడ అటు దాటిపోతుంది, ఆ గుబురు దాటిపోతే అటున్నాయి కానీ ఇటు రావు.
అటు ఉన్నాయి సార్.
కోతులు ఎక్కువ మొక్కజొన్న చేయాలని వస్తాం సార్.
అన్నా
మిర్చి కాబట్టి లేవు.
మొక్కజొన్నకి మిర్చి కూడా
అదే మీరు కూర
ఎన్ఎస్పి సార్, ఎన్ఎస్పినే
వచ్చే నీళ్ళు అయితే పాలేరే కదా,
ఎన్ఎస్పి
దుబ్బతాండ దగ్గర ఎత్తిపోస్తుంది సార్.
పాలేరే కదా
అక్కడ నుంచి ఇక్కడ మాదిరిపురం దగ్గర గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
ఇచ్చారని పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం లేదు సార్.
అని అడుగుతున్నా.
పోయినసారి ప్రశాంతంగా వచ్చినాయి.
అంటే పోయిన సంవత్సరం వర్షాలు అప్పుడే వదిలేరు సార్. అసలు
పోయినసారి సరిపోయినాయి సార్ వాటర్ సడన్గా.
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఎందుకు రిలీజ్ చేయట్లేదు?
ఏం అసలు
అనే పత్తి 6 నెలలు, 6 నెలలు, అది 4 నెలలు.
మాకంటే 5 నెలలే సార్.
5 నెలలే
మీరే అమాయకంగా ఉన్నారని వాళ్ళ దగ్గర మళ్ళీ ఏమన్నా
అది కల్టివేషన్
అంటే సార్ మా
బస్తా కొన్నారా?
కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా కొంత
సంచులు
7 బ్యాగులు సార్, సంచులు 7 సంచులు
కల్టివేషన్ ఖర్చు అది
సీల్ చేసి ఉండే రద్దు చేసేస్తాం, మీరు వెంట పడండి.
ఓకే,
డబ్బులు రిటర్న్ చేస్తేనే ఈసారి లైసెన్స్ వాడి చెల్లుతుంది.
అదే
వాడు అమ్మిన తర్వాత బాధ్యత వాడిది. మీ సీడ్ కంట్రోల్ ఆర్డర్ అదే అంటుంది.
అదే లేకపోతే తాలూకాయ లెక్క అవును.
తెల్లకాయ అవుతుంది. ధరణిలో మా కొన్ని ఎక్కలేదు.
సార్ నీడకు పోదాం.
పెట్టు. ఇంకేం సమస్యలు ధరణిలో? పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ధరణి.
ఈల్డ్ ఏ వెరైటీ ఏం వేశారు పోయినసారి?
అంకుర్ పద్మ.
అదే మన 1
ఫైన్ వెరైటీ. మనిషి పండితే 40 వస్తుంది సార్.
40.
40.
2 tons per acre, 20 quintals per acre అమ్మకూడదు,
యావరేజ్గా అయితే 35 వస్తుంది.
క్రైమ్ చేయకూడదు.
ఏం చేయకూడదు.
అదే చూడాలి, కూరగాయలు అట్లా.
ఇదినే బోనస్లు మరి కష్టం, పెట్టుబడి ఉండాలి, కష్టం.
మెలకువలు చేసుకోవాలి సార్.
చేసిన వాళ్ళు లక్ష లక్షలు తీస్తున్నారు. లక్షల పత్తి పురుగు ఉంది, పత్తి పురుగు ఉంది. ఎకరానికి 4 లక్షలు తీస్తున్నారు సంవత్సరం. అది కూడా తక్కువ అంటున్నాను. 7 లక్షల వరకు ఒక ఎకరం. ఎకరం అంటే షెడ్ వేసుకుంటారు.
అవును.
షెడ్డుకు
అది ప్రాబ్లం అంటే మనకి ప్లానింగ్ లేకపోవడం వల్ల ప్రాబ్లం వచ్చే ఏరియా సార్ ఇది. ఇంకా మన తీర్థాలు.
టైం తీసుకుంటుంది కానీ కట్టింది ఎంత వచ్చింది, బోర్ ఎంత మిగిలింది, వేరే రైతులు చూపిద్దాం. అప్పుడు చేయడం తీసుకుంటాం. 50% ఉందాం మీకు. ఒకవేళ స్ట్రాంగ్ పాయింట్స్ పెట్టి.